నమస్కారం. మళ్ళీ మనీ మాటల్లో మాట్లాడుతున్నది చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ ఏమో ఫ్లాట్గా ఉంది, ఇన్ఫ్యాక్ట్ నెగిటివ్ ఉండడం. ఇవాళ మీకు చాలా నిన్నలాగా ఛాన్స్ దొరుకుతుంది. కన్సిస్టెన్సీ చేస్తూనే ఉండండి, వన్ రెండు అని చేసుకుని ఉండండి. మీకు గోల్డ్ ఏమో ఎయిట్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలో కొను కొను అని చెప్పాను మీకు. నిన్న ఈవినింగ్ ఏమో నైన్ థౌజండ్ వన్ హండ్రెడ్, ఇవాళ ఏమో nine thousand seventy five. Gold గురించి మీరు అంత అవసరం పడవలసిన లేదు. గోల్డ్ పాజిటివ్గా ఉంటుంది. డాలర్ పడుతున్న కొలిది గోల్డ్ పెరుగుతుంది. మీరు దీనివల్ల గోల్డ్ని పాజిటివ్ తీసుకోండి. దీంట్లో ఏది మార్పు ఏం లేదు. గ్లోబల్లీ ఏటైందంటే తైవానీస్ డాలర్ ఈ మూడు రోజుల్లోనేమో అదేమో ఫోర్టీన్ పర్సెంట్ పెరిగింది. ఇది అవుతుంది అన్ప్రెసిడెంట్ మూవ్. ఈ నార్మల్లీ డాలర్కి ఎగ్నెస్ట్ హెజ్లో ఉంటారు, ఒక పెగ్ మెయింటైన్ పని చేయగలరు. మూడు రోజుల్లోనే పద్నాలుగు పర్సెంట్ పెరిగింది. డాలర్ తలకు వీక్నెస్ ఏమో ఏసియాకి వచ్చేసిందని తెలుస్తున్నది. Hong Kong dollar, U S dollar ఏమో పెగ్లో ఉండ ఉండాలి. అంద ప్లగ్గే కూడా ప్రెషర్లో ఉండడం వల్ల లోకల్ కరెన్సీ కొంటూనే ఉన్నారు టు డాలర్ తలక పెగ్ లైవ్ చేయడానికి. డాలర్ చాలా భయంకరమైన స్ట్రెస్లో ఉంది. హాంకాంగ్ తలక central banking authority corrective actions తీసుకొని మార్కెట్లో ఏమో హాంకాంగ్ డాలర్ తీసుకుని ఉన్నారు. ఓవరాల్ మీరు తీసారంటే డాలర్ వీక్నెస్ ఏమో హాంకాంగ్లోని తైవాన్లోని తెలుస్తున్నది. ఒకటేమో చైనా కంట్రోల్లో ఉంది, ఇంకోటి last Chinese territory which is not, అదేమో చైనా కంట్రోల్ లేదు ఒకటి. ఈ రెండు క్లియర్గా తెలుస్తున్నది. తైవాన్లో ప్రాబ్లం ఏంటంటే డాలర్ వాల్యూ పడుతున్న కొద్దీ వాళ్ళ తరపు లైఫ్ ఇన్సూరెన్స్కి ఏమో అన్హెజ్ డాలర్ పొజిషన్స్ ఉన్నాయి. దానివల్ల వాళ్ళు డాలర్ తీసుకుంటున్నారు. హెడ్జ్ వాంగ తీసుకోవడానికి పొజిషన్ సర్చ్ చేయడానికి ఏమో ఈ సర్జ్ అవుతుందని చెప్పారు. ఇది మలేషియా, ఫిలిప్పీన్స్, థాయిలాండ్, సింగపూర్ ఇదంతా అక్కడ స్ప్రెడ్ అయిందంటే ఏషియన్ క్రైసిస్ ఏమో రివర్స్లో రావడానికి ఛాన్సెస్ ఉంది. కానీ ఇది చాలా ఎర్లీ డేస్, తైవాన్లోనే జరుగుతుందని మీరు తెలుసుకుంటే చాలు. ఇది బాండ్ మార్కెట్, ఫారెక్స్ మార్కెట్లో ఎఫెక్ట్ అవుతుంది, కానీ ఈక్విటీ మార్కెట్ ఇంకా స్పిల్ ఓవర్ అవ్వలేదు. మీరు తైవాన్ సర్జ్ అని చూసారంటే దీంట్లోని చాలా విషయాలు మీకు తెలుస్తాయి. ఇప్పుడు గోల్డ్ లోన్ ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ అవుట్ రేట్ గురించి ఇంకా తైవాన్ సర్జ్ గురించి చెప్పేశాను మీకు. దీంట్లోని నెక్స్ట్ అవుతుంది సుమిటోమో కార్పొరేషన్. సుమిటోమో కార్పొరేషన్ ఏమో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో డీల్ మాట్లాడేశారు అంటున్నారు. ఆ కన్సార్షియంతో ముప్పై మూడు పర్సెంట్ ఉన్నది. దాంట్లో ఎస్బీఐ అవుతున్నది ట్వంటీ త్రీ పర్సెంటేజ్. మిగతా బ్యాంక్స్ అని చూసానంటే పది పర్సెంట్. చాలా thank you అని చెప్పి అది నేను తీసుకుంటానని చెప్పి అనౌన్స్ చేసేసారు. దాని తర్వాత ఏమో twenty six percentage open offer trade అవుతుంది. ఓపెన్ ఆఫర్లో కూడా ఫుల్గా సబ్స్క్రైబ్ అయిపోతుంది. ముప్పై ఒకటి ఇరవై ఆరు పర్సెంటేజ్ మొత్తం కలిపామంటే యాభై ఏడు పర్సెంట్ అయ్యి దాని తర్వాత ఏమో ఎయిట్ పర్సెంట్ అమ్మాలి. ఇది అవుతుంది ఇప్పటికి సుమిటోమో కార్పొరేషన్ డీల్. ఇప్పుడు యెస్ బ్యాంక్ ఏం చెప్తున్నారంటే ఇదంతా నమ్మకండి అని చెప్తున్నారు. మీకు కాపాడడానికి వచ్చిన ఎస్బీఐ తల మీద వైట్ టవల్ వేసి కూర్చున్నారు. నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ ఏమో పెరగడం లేదు.
జపాన్ వాళ్ళేమో మీకు తీసుకుంటా అని చెప్తున్నారు. ఓనర్ ఏమో అమ్మడానికి బేరం మాట్లాడుతున్నారు. లేదు లేదు నేను ఇంకా అమ్మలేదు అని చెప్పి అనడంలో ఏంటి యూజ్? లాస్ట్కి మీరు అమ్మేసిన తర్వాత మీకు చెప్తారు. ఓనర్ తనకు ఓనర్ పర్మిషన్ ఇవ్వాల్సింది ఇచ్చేశారు. దానివల్ల మీరేమో సైలెంట్గా ఒక దగ్గర కూర్చోవాలి. నెక్స్ట్ అవుతుంది public sector bank, Union Bank ఏం చేశారంటే ఒకే ఒక స్పెషల్ బుక్ ఏడు కోట్లు తీసుకొని అందరికీ ఫ్రీగా ఇస్తున్నారు. మీ తలక మనీ ఏడు సెవెన్ క్రోర్స్ మీరు షేర్ హోల్డర్ అవుతాయి. దీనివల్ల నేను చెప్తున్నాను, పబ్లిక్ సెక్టర్ బ్యాంకింగ్లో షేర్ హోల్డర్స్ అయితే ఉంచకండి. అది ఉంచారంటే మీకే నష్టం. మేము ఏంటైనా డీటెయిల్గా మీకు చెప్పేస్తాను. మీరు అది చెప్పారంటే మీరు పాలిటిక్స్ మాట్లాడతా అని చెప్తారు. మీరే గూగుల్ చేసి చూసుకోండి, మీకే ఆబ్వియస్గా తెలుస్తుంది. ఈతరేమో కింద పడి పడ పడుతూనే ఉంది. ఇప్పుడు కరెక్ట్గా మొన్న భావేష్ అగ్రవాల్ కూడా అందలాగా నోరు సరిగా ఉండలేకుండా భావేష్ అగ్రవాల్ కూడా మనం కలిపేస్తాం అన్నట్టు చెప్తుంటారు. నెక్స్ట్ ఏమో నేను భావేష్తో కూడా మోటార్ పోటీ చేయడానికి మోటార్ సైకిల్ రేస్ చేస్తాను అంటున్నారు. ఇప్పుడు మీరు స్కూటరే కరెక్ట్గా అమ్మ అమ్మడం లేదు, దాంట్లోనే వీళ్ళు మోటార్ సైకిల్ రిలీజ్ చేయడానికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ టాటా మోటార్స్లో మనలాంటి అందరూ అప్రూవల్ ఇచ్చేశారు. Tata commercial vehicle, Tata passenger vehicle వేరే వేరే చేయగలం అలాగనే అప్రూవల్ ఇచ్చేసాం. ఆ అప్రూవల్ కూడా వాళ్ళు అది ఉంచున్నారు. ఇప్పుడు ఇది అవుతున్నది అక్కడ చాలా క్లియర్గా ఉన్నది. దాని తర్వాత ఏమో మీకు ఒక లెటర్ పంపిస్తారు, మీరు ఒక షేర్ హోల్డర్ అవుతాయి. మీ దాన్ని వెయిట్, ఆ లెటర్కి మీరు వెయిట్ చేయండి. ఇప్పుడు వరకు రా లెటర్స్ ఏవి రాలేదంటే ఇన్వెస్ట్మెంట్ సెంటర్కి ఫోన్ చేస్తారు. ఆ లెటర్ ఏం కూడా మీకు మెయిల్లో పంపించేస్తారు. ఇప్పుడేమో ఏతరేమో హీరోకి వెళ్ళాలని అన్ని పనులు చేస్తూనే ఉన్నారు. పవన్ ముంజాల్ వెయిటింగ్లో ఉన్నారు. ఇప్పుడేమో ఒక ప్రోడక్ట్ దొరుకుతుంది అమ్మడానికని అని కా కాసి ఉన్నారు. దీనికి మధ్యలోనేమో మీకు స్మాల్ క్యాప్ గురించి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పాను, మీరు కూడా వినడం లేదు. సినాప్టిక్ టెక్నాలజీ అని ఒక కంపెనీ ఇలాగ సాఫ్ట్వేర్ చేస్తాం అలాగే సాఫ్ట్వేర్ చేస్తాం అని చెప్పి చెప్పి మీ దగ్గర ఐపీఓలో చాలా డబ్బులు తీసుకున్నారు. తీసుకున్న డబ్బులంతా వాళ్ళు ప్యాకెట్లో వేసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు పాకెట్లో డబ్బులంతా తీసుకెళ్ళి పాకెట్లో వేసిన తర్వాత సభ్యు ఏమో మీరు డబ్బులు తీసుకెళ్ళిపోయావు తప్పు, మళ్ళీ ఇయ్యు అని చెప్తున్నారు. అతను ఎక్కడ తిరిగి మళ్ళీ ఇస్తారట, అతను ఓడి పారిపోతాడు. దీనివల్ల సినాప్టిక్స్లో వేసిన అందరికి కష్టం అలాగని తెలుస్తున్నది క్లియర్గా. విష్ణు ఏమో మూడు మూడు క్వశ్చన్స్ ఇచ్చినారు, అది అడుగుతారు, మనం చూస్తాం.
మనకు మీరు చాలా క్వశ్చన్స్ అడిగారు, దాంట్లో ఒక సెట్ ఆఫ్ క్వశ్చన్స్ మనం సార్తో మాట్లాడి తెలుసుకుంటాం. టాటా మోటార్స్ ఏమో చాలా రోజుల నుంచి కమెంట్లో వేసిన కోలి క్వశ్చన్ సార్, ఎప్పుడు ప్యాసింజర్ వెహికల్ కమర్షియల్ వెహికల్ స్ప్లిట్ చేస్తారు, ఇప్పటికి షేర్ హోల్డర్ అప్రూవల్ దొరికిపోయింది, దాని తర్వాత ఏం జరుగుతుంది సార్?
స్కీమ్ ఆఫ్ అరేంజ్మెంట్ వస్తుంది, మార్కెట్ వదిలేయండి. రెండు వేరే లిస్టా ఆరు మూడు వేరే లిస్టా అని చూ చూడాలి. ఒక సైడ్ అవుతున్నది రెండు కంపెనీ సపరేట్ సపరేట్ స్ప్లిట్ చేయడం, రెండు ఓన్ అవుతున్నది Tata Sons.
Okay sir, Tata Motors passenger vehicles,
Tata Motors commercial vehicle అని వేరే వేరేగా అవుతుంది.
నాకు రెండు కంపెనీ మారుతుంది.
అవును, రెండు కంపెనీ మారిపోతుంది. మోర్ లైక్లీ ఏట్ చేస్తారంటే టాటా మోటార్స్ అనే ఒక కంపెనీ హోల్డింగ్ కంపెనీ ఉంటుంది. టాటా ప్యాసింజర్స్ వేరే కంపెనీ ఉంటుంది. టాటా కమర్షియల్ వెహికల్స్ కూడా వేరే కంపెనీ ఉంటుంది. రెండు కూడా మార్కెట్లో లిస్ట్ అవుతుంది. బజాజ్ ఫిన్సర్వ్ కూడా అలాగే చేశారు. ఈ హోల్డింగ్ కంపెనీ కూడా లిస్ట్ అవుతుంది. ఇది అంత ఎఫెక్ట్ అవ్వదు. ఏ ఎందుకు హోల్డింగ్ కంపెనీ వస్తుందని అనుకుంటున్నానంటే, దీంట్లో రెండు వాల్యుబుల్ బిజినెస్ ఉన్నది. టాటా టెక్నాలజీ తలకి షేర్స్ ఉన్నది. అదే సమయంలో వాళ్ళకేమో ఆ five percent of Tata Capital share కూడా ఉన్నది. అది ఎక్కడ పార్క్ చేస్తారనేది ఒక ఇది ఉన్నది. ఇది సెంట్రల్లో పార్క్ చేసి నాలుగు సబ్సిడీ చేసేస్తారు.
ఓకే, యాజ్ ఏ ఇన్వెస్టర్ మనం టాటా మోటార్ కన్సిడర్ చేసాం. నేను పర్సనల్ కూడా నేను టాటా మోటార్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం టార్గెట్ చేయాల్సింది ప్యాసింజర్ వెహికల్ చేస్తానా, కమర్షియల్ వెహికల్ చేస్తానా, రెండు ఈక్వల్ చేయాలా?
ఇప్పుడు రెండు ఈక్వల్ చేయడం ఇప్పటికి ఒకసారి లాంచ్ అయిన తర్వాత ఓకే, కమర్షియల్ వెహికల్ అవుతుంది డామినెంట్ పొజిషన్. ఇది డామినెంట్ పొజిషన్ కాదు. ఇక్కడ పొజిషన్ ఎస్టాబ్లిష్ చేయడానికే టైం అవుతుంది. అట్లీస్ట్ టాటా ప్యాసింజర్ వెహికల్లోని మూడింటికి రెండింటికి పొజిషన్ మారుతూనే ఉంది. ఒక్కొక్కసారి మహీంద్రా కూడా సడన్లీ ఓవర్టేక్ చేస్తుంది. ఇదిలో మార్ మారుతి నెంబర్ టూ, మారుతి వన్ రావడానికి చాలా టైం పడుతుంది. ఆర్ కానీ మార్కెట్ దానికే వాల్యూ ఇస్తుంది. మార్కెట్ కమర్షియల్కి వాల్యూ ఇవ్వదు. ఆ వాల్యుయేషన్ కన్నా తక్కువ వచ్చిందంటే అది కానీ ఒక లెవెల్కి వచ్చిందని మనం అక్యుములేట్ చేస్తాం Tata commercial vehicles.
Okay sir, వాళ్ళకి మహీంద్రా కూడా ఇప్పుడు కమర్షియల్ వెహికల్ పెద్ద లెవెల్లో రావాలని ప్లాన్ చేస్తున్నారు.
మళ్ళీ ఏం చెప్తున్నానంటే మహీంద్రా ఏంటి ప్రాబ్లం అంటే ఒకే కంపెనీ అన్నీ ఉంచేశారు. దానికేమో అది పెద్ద ప్రాబ్లం అవ్వచ్చు ఫ్యూచర్లో. దానికి బదులేమో అసలు తని తనిగా లిస్ట్ చేసి ఇవ్వాల్సింది వచ్చింది. Mahindra and Mahindra, Mahindra and partnership అనేదో ఒకటేసి మిగతా స్టేక్స్ దాన్ని డైల్యూట్ చేయవలసింది. అది అసలు చేయలేదు.
ఓకే సార్, ఇప్పుడు ఏతర్ ఐపీఓ వచ్చింది, ఈ ఐపీఓ సెట్ అవ్వదని మీరు చాలా టైం మీరు చెప్పారు. మీ తలక మాటలు వినకుండా ఇప్పుడు ఐపీఓ వేసి దాంట్లో అలాట్ అయ్యి ఇప్పుడు మేము ఏట్ చేయాలి, అమ్మేసి వచ్చేయాల వెళ్ళి?
ఇప్పుడు పైనకి వచ్చేసి అమ్మేసి మరి మీకు దారి లేదు, వచ్చిన లాస్ బుక్ చేసి దాని తర్వాత ఏమో అది హీరో మోటార్ కాప్లో తెచ్చుకోండి. ఒక లాంగ్ టైంలో చాలా రిటర్న్ వస్తుంది.
పోన లాస్ ఒక షేర్కి ఏమో ముప్పై నలభై రూపాయలు పోయిందన్నా కూడా
డెఫినెట్లీ పడుతుంది. ఇంకా పడిందంటే ఇంకా పడిందని అంటారు. ఈవెన్ స్కూటరే కరెక్ట్గా ఇచ్చేయలేదు, మోటార్ దాంట్లోనే మోటార్ సైకిల్ చేస్తాం అంటున్నారు. ఇప్పుడేమో మేము నెంబర్ ఫోర్ పొజిషన్లో ఉన్నారు నెంబర్ ఆఫ్ డెలివరీస్లోనే. ఇప్పటికి మనం అది చేతి పెట్టడం అనేది చాలా రిస్కే.
ఇప్పుడు సెబీ ఏమో ఫినాప్సిక్ టెక్నాలజీకి ఏమో ప్రమోటర్స్ ఏమో ట్రేడింగ్ నుంచి దీని నుంచి అని దాంట్లో రెస్ట్రెయిన్ చేసి ఉంచినారు. ఇందులో హైలైట్ ఏంటంటే ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ఎఫ్ఓసిఎల్ అని ఉంది. ఇందులో మర్చెంట్ బ్యాంకర్ వాళ్ళు చేసిన ట్వంటీ ఐపీఓస్లో ఇలాంటిది జరిగిందని చూడమని అని ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ ఇచ్చారు.
నేను మీకేమో చాలా టైం ఏమో స్మాల్ క్యాప్ అవాయిడ్ చేయమని చాలా టైం చెప్పాను మీకు. బ్లూ స్మార్ట్కి ఏమో ఓవరాల్ హైపప్ చేసి ఆ స్టాక్ ఏమో థౌజండ్ మీదకి పట్టుకెళ్ళి ఈ రోజు కానీ చూసారంటే దాని యాక్చువల్ నెట్వర్క్ జీరో. లేదు బ్యాంక్లోకి వెళ్ళి సెటిల్ చేయిస్తారనుకోండి, ఓవరాల్ నెట్వర్క్ చూసారంటే జీరో.
ఓకే సార్, ఇప్పుడు మా తల క్వశ్చన్ ఏంటంటే ఎవరు ఐపీఓ తెస్తున్నాడు, మర్చెంట్ లెవెల్ బ్యాంక్లోను మనం చూడాలా?
మీరు ఐపీఓ వేయకండి. అన్లెస్ ఇది టాటా ఐపీఓ, అదే ఐపీఓలో వేయకండి, మీ డబ్బులు పోతాయి దాంట్లో. అప్పటి నుంచి నేను మీకు చెప్తూనే ఉన్నాను. మీ మ్యూచువల్ ఫండ్లో ఒకసారి లాగా ఆపిందేమో, ఇప్పుడు మళ్ళీ స్మాల్ క్యాప్లో పన్నెండు పన్నెండు వేల కోట్లు వేయడం ఓకే.
ఇప్పుడు ఇండియా ఏమో పాకిస్తాన్ మీద అటాక్ చేశారు. ఇది చాలా మార్నింగ్ జరిగింది. ఇది స్టాక్ మార్కెట్లో ఫ్యూచర్లో ఏదైనా ఒక ఇది వచ్చిందంటే, ప్రాబ్లం అయిందంటే ఇది స్టాక్ మార్కెట్ లిఫ్ట్ అవుతుందా?
ఫస్ట్ ఈ అటాక్నేమో మనం welcome చేయాలి. పాకిస్తాన్ కూడా ఇప్పుడు మేము కరెక్ట్గా ఉండవు, మేము దానికి రిప్లై ఇస్తాం, మేము దానికి బదులు రిప్లై ఇస్తామని నాకు తెలియాలి. ఇది మనం ఇవాళ చేసేసాం. ఇప్పుడు ఏంటి అవుతుందని మీరు అడిగారంటే, ఇప్పుడు పాకిస్తాన్ ఏమో మాటల్లోనేమో ఉంటారా, ఆర్ పాకిస్తాన్ ఏమో మనతోని మనకి మీద బాంబు వేస్తారా, అదొక క్వశ్చన్ ఉంది. పాకిస్తాన్ ఏం చెప్తుందంటే మేము బాంబు వేస్తాం వాళ్ళు చెప్తున్నారు. అప్పుడు ఇవి ఇంకోటి ఏం చేశారు, ఫార్టీ ఎయిట్ అవర్స్ ఏమో ఎయిర్ బేస్ అంతా క్లోజ్ చేసేసారు. సో ఇండియన్ ప్లేన్స్ అయితే దానిలోనికి వెళ్ళదు, వెళ్ళినా కూడా దానికేమో దాన్ని అఫెన్సివ్ అటాక్ అని చెప్తారు. దీంట్లో ఇండియన్ గవర్నమెంట్ ఏం చేశారంటే, already insurance company, banks, mutual funds అన్ని ఫోన్లు ఉంటాయి. ఈరోజేమో మార్కెట్ ఏ కారణం వల్ల మార్కెట్ కింద పడకూడదని వాళ్ళందరూ తీసుకుంటుంటారు. దానివల్ల మార్కెట్ ఫ్లాట్గా ఉన్నది. అదే సమయంలో ఎఫ్ఐఎస్ ఏం చేస్తున్నారని చూడాలి. ఎఫ్ఐఎస్ మధ్యాహ్నం తర్వాత యాక్టివ్ అవుతారు. వాళ్ళు ఎలాగ రీడ్ చేస్తారంటే, మనం కూడా బెదిరించాం దానికి వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళు వదిలేశారంట అంటే వీళ్ళు వదిలేస్తారు. ఇది ఒక రకం. ఇప్పుడు పాకిస్తాన్ మనకి మళ్ళీ రిటర్న్ తిరిగి అటాక్ చేసిందంటే, ఏదో ఒక సిటీ టార్గెట్ చేసిందంటే ఇది చాలా పెద్ద ఇంపాక్ట్ అవుతుంది. పాకిస్తాన్ ఏం చేస్తుందని అనుకుని మార్కెట్ ట్రెండ్ తెలుస్తుంది, రియల్ ట్రెండ్ తెలుస్తుంది.
ఈ రోజు వచ్చిన క్వశ్చన్స్ పెట్టి ఇది క్వశ్చన్స్ ఇది. మీరు చాలా మంది యెస్ బ్యాంక్ గురించి అడిగారు, దానికి సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు. దాటి ఇంకే క్వశ్చన్స్ ఏమన్నా అంటే అది కూడా క్వశ్చన్స్లో అడగండి, మీకు సాటర్డే సండే దాంట్లో ఆన్సర్ చేస్తాం.
నమస్కారం, thank you. ఈ వీడియో మీకు నచ్చిందంటే షేర్ చేయండి, లైక్ చేయండి, అందరినీ పంపించండి. Thank you, నమస్కారం.